Want to receive the anointment. అభిషేకం పొందుకోవాలని కొన్ని సంవత్సరాలుగా నేను కనిపెడుతున్న కాలము కూడా ఇదే అని ఎలీషా స్పష్టంగా ఎరిగి ఉండి, నాకు తెలుసు, మీరు మౌనంగా ఉండండి అంటాడు. అందుకే రోమాపత్రిక 13వ అధ్యాయము 11వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగూ చేయుడి. ఏమని రాస్తున్నాడు అక్కడ? Know the times. మీరు కాలము నెరగండి. విశ్వాసులారా, మీరు ఈ కాలాన్ని ఎరగండి. నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలా చేయండి. ఎలీషా ఆ కాలాన్ని ఎరిగాడు. ఏం కాలం అది? తన గురువైన ఏలియా పరలోకమునకు ఆరోహణమయ్యే కాలము మాత్రమే కాదది. It is something special to him. ఇతనికి బహుశ్రేష్టమైన కాలంలోనికి ఎలీషా వచ్చాడు. ఆయన ఆ కాలాన్ని గుర్తుపట్టాడు. ఇది నేను అభిషేకం పొందుకునే కాలము అని. ప్రియమైన దేవుని బిడ్డ, సూటిగా ఒక ప్రశ్న ఏంటో తెలుసా? నువ్వు కాలాన్ని గుర్తుపట్టగలుగుతున్నావా? మరియు మీరు కాలము నెరిగి, మరియు నో the times, కాలము నువ్వు గుర్తుపట్టగలుగుతున్నావా? ఎలీషా గుర్తుపట్టేశాడు. ఇదే కదా కాలము, నేను అభిషేకించబడబోవు కాలము ఇదే కదా, నేను రెండు పాళ్ళు దేవుని ఆత్మను పొందుకోబోవు కాలం ఇదే కదా అని ఎలీషా గుర్తుపట్టాడు. మొదటిగా ఆ కాలాన్ని మనం గుర్తుపట్టాలి. ప్రార్థన చేస్తూ ఉన్నాం ఎంతో కాలం నుంచి, అయ్యా నన్ను అభిషేకించు నాయన, కృపా వరాలతో పరిశుద్ధాత్మ వరాలతో నన్ను నింపు, నీవిచ్చిన వాగ్దానం నెరవేర్చని ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్న దేవుని ప్రియుడా ప్రియురాలా, గొప్ప శుభవార్త ఏంటంటే those times are very near. ఆ కాలము నీకు సమీపంగా ఉందన్న విషయాన్ని ప్రభునామంలో నీకు తెలియజేస్తున్నా. At any time you may get the anointment since you are waiting. నువ్వు కనిపెడుతున్న కారణం చేత ప్రభు నమ్మదగిన వాడు కనుక నీ హృదయ వాంఛలు తీర్చువాడుగా.